హాయ్ అండి, Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇవాళ మీకు కన్యకామ్మవారి బర్త్డే వస్తుంది కదండి, పుట్టినరోజు, వైశాఖ శుక్ల దశమి, శుద్ధ దశమి, వైశాఖ శుద్ధ దశమి అమ్మవారి పుట్టినరోజు, వాసవి మాతది. మనం ఈ విధంగా ఒత్తి చేసుకుని అమ్మవారికి వెలిగించుకుని ఆ రోజు ఇంకా ఆ రోజంతా పూజ చేసుకుంటామండి. అమ్మవారికి కన్యకలను కూర్చోబెట్టి ఆ విధంగా పూజ అది చేసుకుంటాం కదా, ఆ పూజా విధానం అది చేసుకుందామండి. ఇవాళ తొమ్మిది ప పది దశమి కదండి, వైశాఖ శుద్ధ దశమి, వైశాఖ మాసంలో చాలా మంచిదండి, అమ్మవారు పుట్టినారు కాబట్టి. ఇలా పది గింజలు వచ్చేలాగా మనం పది గింజల పత్తిని పత్తి అంతా తీసుకున్నానండి. పది గింజలు వచ్చేటంత పత్తిని తీసుకుని శుద్ధ దశమికి ఒత్తినైతే ఈ విధంగా చేశానండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా పది గింజలు వస్తాయండి మనకి. పత్తి గింజలు, పైడి పత్తి అంటారు కదండి. ఈ పత్తి గింజలతోటి మనం ఈ ఐదండి, అలా ఒక ఐదు తీసుకుని అలా ఇంకొక ఐదు తీసుకొని ఆ పత్తితో నేను వైట్ దారము అండ్ గ్రీన్ దారము చేసి ఉంచుకున్నానండి. ఈ విధంగా అనమాట. నమో దేవ్యై సుభద్రాయై కన్యకాయై నమో నమః, శుభం కురు మహాదేవి వాసవ్యై చై నమో నమః. అలా వాసవి మాతకి మనం అమ్మవారి అంశే కదండి వాసవి మాత కూడా మన వైశ్యకుల దేవత అమ్మవారు వాసవి మాత. ఇలా ఈ విధంగా ఒత్తిడి చేసుకుని అమ్మవారి కృపకు కూడా పాత్రమవుదామండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీనారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా ఒక ఐదు గింజల పత్తినేమో వైట్ దారానికి, ఒక ఐదు గింజల పత్తిని మనం ఈ గ్రీన్ దారాన్ని, చిలకపచ్చ కదండి, అమ్మవారు చిలకను పట్టుకొని ఉంటారు కదా, ఆ విధంగా అమ్మవారు చిలకను పట్టుకుని ఉన్నందుకు మనం కూడా చిలకపచ్చ రంగుతో కలిపి అమ్మవారికి ఒత్తి చేసి చూపిద్దామని ఈ విధంగా నేను అలా తీసుకున్నానండి.
తీసుకుని ఇలా వైట్ దారంతో నేను ఇలాగ దారాన్ని చేసుకుని ఉంచుకున్నాను, అటు పెట్టుకున్నానండి. చూడండి ఈ విధంగా. అలా గ్రీన్ దారంతో కూడా ఈ విధంగా చేసుకొని అటు పెట్టాను. కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని ఈ గ్రీన్ దారం కూడా ఈ విధంగా మనం లాక్కుంటూ ఇలా తడుపుతూ వేలు మీద కొంచెం పాలు కలుపుకోవచ్చు, లేదంటే నీళ్ళు కలుపుకోవచ్చు. ఈ నీళ్ళతో దారాన్ని తడుపుకుంటూ ఇలా ఈ విధంగా నేను దారాన్ని చేసుకుని ఉంచుకున్నాను రెడీగా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకున్నానండి. ఒక ప్లేట్ అయినా పర్లేదు, కొంచెమే చేసుకోవాలి మనం, ఎక్కువేం కాదు అనుకుంటే మన చేత్తో అయినా చేసుకోవచ్చండి. చిన్న పుస్తకం అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పదహారు షోడశ కళలు పదహారు కదండి. అలా పదహారు పదహారు షోడశ కళలు అంటే పదహారు గుణములు కూడా కలిగి ఉన్నాం భగవంతుడు కాబట్టి పదహారు పోగులతో నేను పదహారు పోగులతో వాసవిదేవి మాతకి ఇలా పోగు పదహారు పోగులు పోసి ఒత్తి చేస్తున్నానండి. ఇలా పదహారు పోగులు పోసుకున్నామండి. ఈ విధంగా పదహారు పోగులు పోసుకుని ఒక చిన్న చిన్న పిటర్స్ చేసుకుంటూ ఒక పదహారు ముక్కల్ని చేసుకుందామండి. అయితే ఇవి ఎనిమిది, గ్రీన్వి ఎనిమిది, ఇవి ఒక ఎనిమిది, అవి ఒక ఎనిమిది చేస్తానండి. చేసి చూపిస్తాను మీకు. ఈ పదహారు పెట్టర్స్ ముగ్గలు చేసుకోవాలి. మూడు నాలుగు నాలుగు మూడు ఒకటి ఎనిమిది, ఎనిమిది అవి ఎనిమిది అండి. ఈ విధంగా ఇవి కూడా ఒక ఎనిమిది అవుతాయండి. ఇది కూడా పో పోసేసుకుని చూపిస్తాను. రెండు మూడు నాలుగు ఐదు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఒకటి రెండు పదిహేను పదహారు. ఇవి కూడా పదహారు పోగులు పోసుకున్నానండి.
ఇప్పుడు వీటిని కూడా మనం ముక్కలు చేసుకుందామండి. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరండి, ఏడు, ఎనిమిది, తొమ్మిది, నాలుగు, నాలుగు, ఎనిమిది, తొమ్మిది, ఐదు, తొమ్మిది, తొమ్మిది అయినాయండి. వైట్ తొమ్మిది, అలా గ్రీన్ తొమ్మిది వచ్చాయి. ఇప్పుడు ఈ పాలు అద్దుకుంటూ ఈ పిట్టర్స్ని తడుపుకుందామండి. తడుపుకుని ముగ్గలు చేసుకోవాలి ఈ విధంగా అన్నమాట. పైన కొంచెం పత్తి పెట్టుకుంటూ ఈ విధంగా మనం చిన్న పిట్టర్స్ని చేసుకోవాలి ఇలాగా. ఇవి కూడా వైట్తో పాటు గ్రీనీ కూడా అంతేనండి. ఒకసారి చేసి చూపిస్తాను మీకు. చాలా లేకపోతే లెంత్ అయిపోయి ఎక్కువైపోతుంది వీడియోకి. ఓకేనా ఫ్రెండ్స్? అన్నీ ఇలా చేసి రెడీగా పెట్టేస్తాను. చూడండి, ఇప్పుడు ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్నాం కదా. రెడీ చేసుకున్న వాటికి మనం ఒక సూది తీసుకుని గుచ్చుకోవచ్చు, లేదంటే దారంతోనైనా కట్టుకోవచ్చు. మీకు ఎలా వీలుగా ఉంటే అలాగే చేసుకోండి. నేనైతే దారంతోనే చుట్టేస్తున్నానండి. సూది కన్నా నాకు దారం ఇంకా మాల కట్టినట్టుగా కడతామే నాకు ఈజీగా అనిపిస్తుంది. ఈ విధంగా మనం ఒక్కొక్క మొగ్గని కలిపి కట్టేసుకుందాం. ఒకటి వైటు, అలా ఒకటి గ్రీన్, గ్రీన్ మొగ్గ, ఒక వైట్ మొగ్గ. ఈ విధంగా మొత్తం కట్టేసి చూపిస్తానండి.
ఎనిమిది వైట్ మొగ్గలు, ఎనిమిది ఎనిమిది గ్రీన్ మొగ్గలు. కొన్ని ఇలాగా పత్తి చాలకపోతే మెలకు వచ్చేస్తాయండి. ఇంకొంచెం పత్తి పెట్టుకుంటే బాగా నిలబడతాయి అన్నమాట. నమో దేవ్యై సుభద్రాయై కన్యకాయై నమో నమః. శుభం కురు మహాదేవి వాసవ్యై చే నమో నమః. అయ్యో, నేనే తప్పు కట్టాను మళ్ళీ. వైట్ వేయాలి, మధ్యలో గ్రీన్ వేయాలి కదండి. ఇలా మళ్ళీ ఇటు పక్క కూడా గ్రీనే, అలా ఇటు పక్క వైట్, మళ్ళీ మధ్యలో గ్రీన్. ఇలా గ్రీన్ వైట్ గ్రీన్ వైట్ మొత్తం వేసేసి మనం ఈ పైన కొంచెం పత్తి పెట్టుకుని పాలతో తడుపుకుంటూ చక్కగా వేసుకోవచ్చండి, చేసుకోవచ్చు ఒత్తిని. ఆ విధంగా అయితే మనం రెడీ చేసుకున్నాం. చూసారా? ఇదే విధంగా పదహారు కూడా వేసుకుందామండి. ఈ విధంగా చివర్లు కట్టుకున్నాక ముడేసేసుకుని ఈ దారాన్ని కట్టుకుందామండి. ఇప్పుడు ఈ విధంగా చూడండి, మనం ముడిలో పెట్టే ఫ్లవర్ లాగా ఎంత అందంగా వచ్చిందో. ఒక గ్రీను ఒక వైటు, ఒక గ్రీను ఒక వైటు, ఈ విధంగా మంచి కొప్పులో పువ్వులాగా చక్కగా వచ్చింది. ఈ విధంగా ఒక గ్రీను ఒక వైటు, ఒక గ్రీను ఒక వైట్. ఇప్పుడు మనం ఇలా తడుపుకుని ఇలా పెట్టుకుంటాం కాబట్టి, ఒత్తిని ఇలా వెలిగించుకుంటాం కాబట్టి ఈ పైన కొంచెం మనం పత్తి పెట్టుకుని గ్రీన్ కావాలంటే గ్రీన్ పెట్టుకోవచ్చు, వైట్ కావాలంటే వైట్ పెట్టుకోవచ్చు. చూసారా? ఇప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కూడా మనం అంతగా కాదు, మనకి ఎండాకాలమే కాబట్టి గ్రీన్ కలర్లో ముంచేసేసి ఇలా ఆరబెట్టుకోవచ్చండి.
ముక్కలు చేసుకుని గ్రీన్ కలర్లో ఆరబెట్టుకోవచ్చు. మీకు దారం తీయటం రాకపోతే ఈ విధంగా అనమాట. ఇలాగా ముక్కలు చేసుకుని కూడా గ్రీన్ కలర్లో పెట్టుకుని ఊరికే ఆరిపోతాయండి ఎండాకాలం, అంతే. చూసారా, ఇలా పక్కన ఇది ఇది పెట్టుకోవచ్చు ఒత్తిని. లేదు మనకు అవసరం లేదు తెలుపు ఒత్తి చాలు అనుకుంటే తెలుపు ఒత్తికి ఏ విధంగా పత్తిని అయితే పెట్టుకోవచ్చు. ఈ విధంగా పాలతో తడుపుకుంటూ మనం పైన ఈ పత్తి పెట్టుకోవచ్చు. చూసారండి ఎంత అందంగా ఉందో. ఈ విధంగా కూడా మీకు దారం తీయటం కుదరకపోతే వైట్ దారం తీసుకుని ముక్కలు చేసేసుకుని కూడా ఆరబెట్టుకోవచ్చు అండి. ఇలాగా ఈ విధంగా మనం ఒత్తినైతే రెడీ చేసుకున్నాం. చిలక చిలక పచ్చ రంగు, వైట్ రంగు. అమ్మవారికి చిలకతో పట్టుకుని ఉంటారు కాబట్టి చిలక అంటే ఇష్టం కదా. ఈ విధంగా ఒక ఇది ఒక మంత్రం కూడా ఉందండి అమ్మవారిది, కన్యకా అమ్మవారి మంత్రం, మన గాయత్రీదేవి మంత్రంలాగా ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఆ రోజు మీరు దీపాన్ని వెలిగించుకొని అమ్మవారికి చక్కగా ప్రసాదాలు నైవేద్యం పెట్టుకొని పూజ చక్కగా చేసుకోవాలి. అలాగే కన్యకలను కూడా తీసుకెళ్ళి గుళ్ళో అమ్మవారికి అభిషేకాలు పూజలు చేస్తారండి. ఆ విధంగా చేసుకుని అందరూ తరించాలని ఆశపడుతూ ఇవాళకి ఈ వీడియోని మీకోసం చేసి చూపించానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. ఓకేనా ఫ్రెండ్స్, జై శ్రీమన్నారాయణ. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కన్యకాయై చ విద్మహే పరమేశ్యై చ ధీమహి తన్నః కన్యా ప్రచోదయాత్ అంటూ మనం గాయత్రి కన్య కన్యకా పరమేశ్వరి గాయత్రి మంత్రాన్ని చదువుకుంటూ మనం ఈ ఒత్తిని అయితే వెలిగించుకోవచ్చు. అలా మనం ఆ రోజు దీక్షగా చదువుకోండి. జై శ్రీమన్నారాయణ, జై వాసవి మాతాకి జై. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.